నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
మొంథా తుఫాన్ ప్రభావంతో తిరుపతి జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా వర్షాలు కురుస్తున్నాయని వెంకటగిరి మండల అధ్యక్షురాలు Thammireddy Tanuja Shivajireddy, circle inspector A V Ramana తెలిపారు. మంగళవారం వెంకటగిరి మండల పరిధిలోని పంజాం, పాలెంకోట తదితర చెరువులను, వాటి సప్లై కాలువలను మరియు దెబ్బతిన్న రోడ్లను పరిశీలించేందుకు స్థానిక ప్రజా ప్రతినిధులు, ఎస్ఐ ఏడుకొండలు, ఇతర నాయకులతో కలిసి విస్తృతంగా పర్యటించి పరిశీలించారు. ఈ పర్యటనలో ఎంపీడీవీ లేకపోవడం గమనార్హం. మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మండల యంత్రాంగం సన్నద్ధమై ఉంటుందని, ఎలాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా మండల కంట్రోల్ రూమ్కి కాల్ చేసి సహాయం కోరాలని స్థానిక ప్రజలకు తమ్మిరెడ్డి తనూజ శివాజీరెడ్డి విజ్ఞప్తి చేశారు.
అటుపోతే
ఉందియా?
ఊరు లేదా?
ఇటు పక్క ఏం లేదు.
ఇది వెంకటగిరి. ఇటు వాళ్ళంతా ఇటు రావాలా, ఇటు బయటికి వెళ్ళాలా?
ఇటు పోవాలా, ఇటు పోవాలా. కానీ ఇది తన్నేస్తాయి సార్. అయితే మొత్తం నిలదన్నేస్తాయి వాటర్.
దా, ఇటు రా. రెడ్డి గారు ఇటు రా.
ఏం కోన బ్రిడ్జ్ అంత ఉన్నాయి.
ఆ బ్రిడ్జి దాటి దాకా ఉన్నాయా? ఏఈ గారు, ఏఈ గారు అయినా వేసుకొని రోడ్ లాగా చేసుకోవచ్చు కదా దీని మీద.
దాంట్లో సెంటర్లో పిల్లర్ లేదు, ఇటు సైడ్ అటు సైడ్ పిల్లర్ ఉంటాయి.
మనం ఊరక బొక్కేస్తే బొక్క చిన్న బొక్క పెద్దదైపోయి మొత్తం వెళ్ళిపోతాయి.
హాఫ్ అడుగు అట్లా ఒక్క అడుగు వేసుకున్నా కానీ కాంక్రీటు దాని మీద దాని మీద మోయకుంటా పోయే పని ఏం లేదు.
కాంక్రీట్ వేయాల.
అంతా జరిగితే
అయ్యో అంటే అక్కడి నుంచి వెనక్కి తగ్గింది. అయితే ఇది దిగి నడుచుకుంటూ పోయినా కూడా ప్రమాదం ఏం లేదు.
జాగ్రత్త.
ఆ గట్లు వాళ్ళకేస్తే ఒక ఒక మూడు అడుగులు వేసుకోవాలి అయితే.
ఒకటి కాల ఒకటి కాలు అడుగున్నాయి సార్ ఇక్కడ. అదేలే, ఒక ఒకటి కాలు ఇప్పుడు ఒక అడుగు ఉన్నది ఇక్కడ.
ఆపేసుకోవాలి సార్, ఆపేసుకోవాలి సార్.
మనం ఊరికేనే ఒక అడుగు తను తను.
ఏడు పైపులు వేసుకున్నాయి కదా,
ఇక్కడ
ఇటు పోయేది అటు పోయేదానికి, ఇటు పోయేదానికి,
పోయేదానికి పోయేదానికి
ఆ నీళ్ళు అటు నుంచి వస్తున్నాయి, ఇటు నుంచి అటు పోతున్నాయా?
అటు నుంచి వస్తాయా? అక్కడే అటు నుంచి వస్తున్నాయి కాబట్టి వాటర్, ఆ వాటర్ ఈ వరలో నుంచి కాకుండా డైరెక్ట్ గా తెలుగంగలోకి
మార్గం లేదు సార్, మార్గం లేదు.
మాట్లాడు. ఇది అటు సైడ్ ఒక రెండు విలేజ్లు ఉన్నాయి, ఇది ఒక విలేజ్ పంజాము. అటు నుంచి ఇటు రాకపోకలనే పూర్తిగా ఆగిపోయింది. ఏంటంటే ఏమన్నా మనకు తెలియదు కదా, విజిట్ ఒక రౌండ్ కొట్టే ఊరగూడ అయితే లేదు. అంటే బాగా నెట్టుకు పోయి కంపల్లి ఆపరేషన్ రెండు ఆపరేషన్లు ఉన్నాయి.
కంపల్లి ఒక యాప్రేషన్, ఈ రెండు కలిసి పంజాం పంచాయతీలే కలిసి.
పైపులు ఉందా?
పైపు రాజా
పూర్తి చేస్తే ఎందుకు ఎట్లా మరి నీళ్ళు ఎట్టపోతాయి? పైపులు పైపులు ఉన్నాయా?
బాబన్నా
సిమెంట్ పైపులు వేసి స్లాబ్ వేయాలా?
ఇదా నాయకులు
ఏం చేయాలా?
అంతేగా, దానికి ఏం చేయాలనేది చెప్పండి.
ప్రాబ్లం ఏంటి చెప్పు.
ఎంత వానైనా ఏం పర్వాలేదు కానీ గాలి తగిలితే ప్రాబ్లం. ఒకలేగా ఉంది, మళ్ళీ పోయి అటు ఇటు అటు ఇటు సచివాలయం ఆఫీస్ ఉందంట కదా, సచివాలయం ఆఫీస్ ఉందంట, అక్కడ ఉండండి. సచివాలయం ఇదిగో చూడు, టచ్లోకి వెళ్ళిపోవాలా. పంచాయతీ ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం అన్న అన్న
కుమ్మరమెట్ట, కమ్మపల్లి, లింగనాడపల్లి సార్. మా కమ్మపల్లి గ్రామం వాస్తులు మేము, పంజాం పంచాయతీ, వెంకటగిరి మండలం సార్.
పంజాం పంచాయతీలో అని చెప్పి.
మాది కుమ్మరమెట్ట కానీ కమ్మపల్లి కానీ లింగనాడపల్లి మూడు గ్రామాలు అటు పక్క చేరిపోయారు సార్. తెలుగుగంగ అటు సైడు మాకు రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయినాయి. వాటర్ ఎక్కువ నిలబడిపోవడం వల్ల కింద చెరువు ఒకటి ఉంది సార్.
ఇంకా ఎక్కువ కూడా వస్తాయి.
చెరువు నిలదనేసి వాటర్ ఫుల్గా ఒక మూడు అడుగులు వాటర్ చేరిపోయినాయి. మాకు వెహికల్ కానీ అంబులెన్స్ కానీ కనీసం స్కూల్కి వెళ్ళాలన్నా పంజాం పంచాయతీలోకి వెళ్ళాలి సార్. మేము ఎటు కాని పరిస్థితుల్లో ఇరుక్కుపోయినాం సార్ మేము. దయించి మన ఎమ్మెల్యే గారు మాకు ఏదో ఒకటి చేయాల్సిందిగా కోరుకున్నాం సార్.
దా
ఈరోజు వెంకటగిరి రూరల్ మండలంలో పంజాబ్ గ్రామ పంచాయతీలోని కమ్మపల్లి, హరిజనవాడ, బీసీ కాలనీ, లింగనాడుపల్లి ఇట్లా పంజాబ్ గ్రామ పంచాయతీలో కావచ్చు, ఎన్వి రోడ్లకు కూడా పోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది.
రా.
ఎందువల్ల అంటే మాకు ఇక్కడ గౌరవనీయులు రెండు వేల పద్నాలుగు పదిహేడు సంవ పంతొమ్మిది సంవత్సరంలో కోటి ఇరవై లక్షలు పెట్టి ఇక్కడ కమ్మపల్లి కుమ్మరిమెట్ట రోడ్డు తారు రోడ్డు వేయటం జరిగింది. కానీ తెలుగుగంగ యాభై ఎనిమిదో కిలోమీటర్లో ఈరోజు సర్వీస్ కింద ఒక బ్రిడ్జిని నిర్మించారు. ఈ బ్రిడ్జి నిర్మించడం వల్ల మా చెరువు పూర్తిగా నిండి నిండితే ఆ గ్రామస్తులు ఎటువంటి రాకపోకలు ఇక్కడ జరగవు. ఆరోగ్యపరంగా కావచ్చు, స్కూల్ పరంగా కావచ్చు, ఎటువంటి రాకపోకలు ఇక్కడ ఉండవు. కాబట్టి దయవుంచి మన వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు దీన్ని గమనించి లింగనాయుడుపల్లి మీదుగా కమ్మపల్లికి జాయింట్ లింక్ రోడ్డు ఇవ్వాలని కోరుచున్నాం. అదేవిధంగా ఈరోజు ఎంపీపీ గారు, సిఐ గారు, ఏఈ గారు, ఉన్నతాధికారులందరూ కూడా పరిశీలించి దీన్ని పై దృష్టికి తీసుకోవాలని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే ఎక్కువగా ఉండేది నిరుపేద కుటుంబాలు, ఎస్సీలు బీసీలు వరకే ఉన్నారు. కాబట్టి న్యాయం చేయాలని కోరుచుకున్నాం సార్.
నమస్కారము. ముందుగా ఇక్కడ ఈ గ్రా పంజాం గ్రామానికి విచ్చేసాము ఈరోజు. ఎమ్మెల్యే గారి గౌరవనీయులు మన శాసనసభ్యులు శ్రీ కురుగుండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు తుఫాన్లు కారణంగా ఈరోజు ఈ పంజాం గ్రామానికి మేము విజిట్కి వచ్చాము. ఇక్కడికి వచ్చిన వచ్చినందుకు గాను గ్రామస్తులు ఇక్కడ ఈ రోడ్డు ఈ రోడ్డుకి అటువైపు ఇటువైపుకు రాకపోకలు అనేటివి మధ్యలో కట్టయ్యాయి. ఈ తెలుగుగంగ కాలువ వాటరు చెరువు నిండిపోవడం వల్ల ఈ వాటర్ అనేటివి అటుపక్కకి ఇటుపక్కకి రహదారి అనేది వెళ్ళలేకుండా అడ్డు అడ్డుగా నిలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్తాము మేము. ఈ గ్రామస్తులకి తగిన న్యాయం కూడా చేస్తాము. అటుపక్క రోడ్డు ఏదైనా కాలినడకనైనా కానీ మెటల్ రోడ్డు కానీ ఏదైనా కల్పించాలని గ్రామస్తులు కోరుకున్నారు. సో కాబట్టి ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి మేము చూపిస్తాము. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు తన వంతు సహాయంగా ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడు తోడుగా నిల్చుంటారు. కాబట్టి సిఐ గారు మేము ఇక్కడికి మా డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే అధికారులు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరం కూడా వచ్చి, గ్రామస్తులు, సర్పంచ్ గారు అందరం కూడా వచ్చాము ఇక్కడికి ఈరోజు ఆ, ఈ తుఫాన్ల కారణంగా. అలాగే గ్రామస్తులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తుఫాను ఈ రోజు రాత్రి నుంచి రేపు రాత్రి వరకు ఉధృతంగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా గ్రామంలోనే ఉండాలా, ఎవరు కూడా బయటకు వెళ్లకుండా తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే ఆ డిపార్ట్మెంట్ నుంచి నైట్ హాల్ట్ కూడా అధికారులను నిల్ ఆ, అధికారులు అనేటి ఆ అధికారులను వేయడం జరిగింది. ఏదైనా ముఖ్య సమాచారం కానీ, ఏదైనా ముఖ్య అవసరాలకు కానీ వాళ్ళ ఫోన్ నెంబర్లు అవైలబుల్లో ఉంటాయి. ఏ ఏ సమయంలో అయినా కానీ, ఏ సందర్భంలో అయినా కానీ సిఏ గారికి కానీ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ ఇంటిమేషన్ చేస్తే వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
కంపల్లికి రాకపోకలు నిలిచిపోయాయి. ఒక ప్రజలందరూ మళ్ళీ తెలియక ఎవరన్నా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ కంటిన్యూగా ఒక కానిస్టేబుల్ ఉంచుతాము. కాబట్టి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, కంపల్లి వాళ్ళు, అలానే లింగంనాయుడుపల్లి గ్రామ ప్రజలు ఈ విషయం తెలుసుకొని ఏదైనా అత్యవసరం అయితే తప్ప బయటకు రాకూడదని తెలియజేసుకుంటున్నాను.
పంజాం పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి లింగనాయుడుపల్లి, కమ్మపల్లి అనేటువంటి విలేజెస్ ఒక మూడు విలేజెస్ ఉన్నాయి ఇక్కడ. ఈ విలేజెస్ అన్నీ కూడా మనం ఈ పంజాం నుంచి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. వీళ్ళు మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే ఈ రెండింటికి మధ్యలో ఇక్కడ తెలుగుగంగ కెనాల్ ఒకటి ఉంది. అక్కడి నుంచి ఇటు వాటర్ అంతా కూడా మనకి ఈ పంజాం చెరువులోకి పోవడానికి వాటర్ అంతా కూడా వెళ్తూ ఉంది. ఈ మొత్తం ఆ రెండు విలేజ్లు, లింగనాయుడుపల్లి కానివ్వండి, అలాగే కమ్మపల్లి కానివ్వండి, ఆ రెండు విలేజ్ల నుంచి ఎవరన్నా రాకపోకలు చేయాలంటే ఖచ్చితంగా దీనిలో నుంచి రావాల్సినటువంటి పరిస్థితి. ఇది దాదాపుగా రెండు అడుగుల పాటు హైట్లో వాటర్ అనేది ఫ్లోటింగ్లో ఉంది. కాబట్టి ఆ రెండు గ్రామాల ప్రజలు ఎవరైనా అత్యవసరమైనటువంటి పరిస్థితి ఉంటే తప్ప ఈ ఈ వాటర్ తగ్గే వరకు కూడా వీళ్ళు మెయిన్ రోడ్డుకి ఈ దీనిలోంచి దాటి రావడానికి కొద్దిగా వాళ్ళందరికీ కూడా మేము పోలీసు వారిని ఇక్కడ పోస్ట్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా దీనిలో నుంచి వచ్చినట్టయితే ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి రాకపోకలు అనేది దాదాపుగా వాళ్ళు నిలిపివేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఏ క్షణమైనా సరే ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే పోలీసు వారికి కాల్ చేసినట్టయితే ఇమ్మీడియట్లీగా మేము రెస్పాండ్ అయ్యి తగిన జాగ్రత్తలు అవి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ రకమైన ఏ క్షణమైనా సరే ఏదైనా అందుబాటులో ఉండటానికి ఇక్కడ ఒక కానిస్టేబుల్ని కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
పంచాయతీ రాజ్ వాళ్ళ స్పెషల్ డిపార్ట్మెంట్ ద్వారాగా రోడ్డు కొత్తగా తయారు చేశారు. తయారు చేసేటప్పుడు వాళ్ళు ఈ డ్యామేజ్ అయిన కల్వర్ట్ని కానీ కట్టుంటే బాగుండేది. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే గొడ్డేరు ఆనకట్ట నుంచి పాల్గొన సత్రం పోయే చెరువు నీళ్లు ఎక్కువ ఫ్లో అయిన దానివల్ల ఆ పాత గోడలు, మేసనరీ వాల్స్ సగం వరకు రోడ్డు వరకు కట్ అయిపోయినాయి. ఇది వాళ్ళు టెంపరీ రెస్టరేషన్ కింద దీనికి పైపులు వేసేసి, ఒకవేళ కంప్లీట్ కొలాప్స్ అయితే పైపులు వేసుకొని మామూలుగా టెంపరీ అరేంజ్మెంట్ చేసి కొత్తగా బాక్స్ కల్వర్ట్ లాగా కన్స్ట్రక్షన్ చేస్తేనే ఇది యూజ్ఫుల్గా ఉంటుంది.
ఇక్కడ పాలెంకోట దగ్గర ఉన్నటువంటి ఇది గొడ్డేరు వాగు. ఇది ఇది గొడ్డేరు వాగు సప్తా. ఇది కొంచెం వాటర్ ఎక్కువ వచ్చినటువంటి పైనుంచి వచ్చేటువంటి వాటర్కి నీరు ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీనికి అప్రమత్తంగా ఉండడానికి మా పోలీసు వారిని ప్రత్యేకంగా నియమించడం జరిగింది. ఏదైనా వాటర్ లెవెల్ కనుక పెరిగినట్టయితే పూర్తిగా ఈ రాకపోకలు అనేది పూర్తిగా ఆపేయడం జరుగుతుంది. కాబట్టి పబ్లిక్ ఏదైనా అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దని చెప్పేసి ఈ సందర్భంగా మా పోలీసు వారు ద్వారా తెలియపరుస్తాము. Thank you.